శ్రీ మహాగణాధిపతియే నమః. నమఃశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. డిసెంబరు పదమూడవ తారీఖు శుక్రవారం, మార్గశిర మాసం, శుక్లపక్షం. తిథి త్రయోదశి రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉండి తర్వాత చతుర్దశి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం భరణి ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉండి తర్వాత కృత్తికా నక్షత్రం ప్రారంభ తెల్లవారుజాముని ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. యోగం కానీ చూసినట్లయితే శివ పగలు నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉన్నది. ఇక కరణం కౌలవ పగలు తొమ్మిది గంటల మూడు నిమిషాల వరకు ఉండి తర్వాత తైతుల రాత్రి ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉండి తర్వాత గరజి ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు ఉన్నది. ఇక అమృత గడియలు కానీ చూసినట్లయితే రాత్రి మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల మూడు నిమిషాల వరకు ఉన్నది. ఇక దుర్ముహూర్తం పగలు ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు, మరలా పగలు పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు ఉన్నది. వర్జం సాయంత్రం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం భరణి. ఈ నక్షత్రానికి అధిపతి యముడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వాపి కూప తటాకాదులు నిర్మించుటకు, విష శస్త్ర ఉగ్రకర్మలకు, గణితం నేర్చుకున్నట్టుకు ఈ నక్షత్రం అనుకూలం. తర్వాత కృత్తికా నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి అగ్ని. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు అగ్నిహోత్రం, అస్త్ర శస్త్ర ధారణకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాల్లో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.